పులుపుల వెంకట శివయ్య పల్నాడు ప్రజలకు పరిచయం అవసరం లేని పేరు. జూలై 14న పులుపుల వెంకట శివయ్య వర్ధంతి సందర్భంగా వినుకొండ పట్టణంలోని శివయ్య స్తూపం సెంటర్ను స్వర్గాంగ సుందరంగా ముస్తాబు చేస్తున్నారు. పులుపుల వెంకట శివయ్య ఆంధ్ర రాష్ట్రంలో కమ్యూనిస్టు పాఠాలు చెప్పిన తొలి అధ్యాపకుడు. వినుకొండ సీమ ప్రజల ఆదరాభిమానాలు పొందిన గొప్ప నేత. వినుకొండ మేజర్ పంచాయతీ అధ్యక్షునిగా 1952, 1962లోను వినుకొండ శాసనసభ్యునిగా ఎన్నికైన కమ్యూనిస్టు యోధుడు. రెండోసారి శాసనసభ్యులుగా ఎన్నికైనప్పుడు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఉద్యమం సందర్భంగా శాసన సభ్యత్వానికి రాజీనామా చేసిన త్యాగశీలి. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి మారుతీరావు మాట్లాడుతూ వినుకొండ పట్టణంలోని 14వ తేదీన నియోజకవర్గ మహాసభలు, ఆగస్టు 7, 8 తేదీన పల్నాడు జిల్లా మహాసభలు జరగనున్నాయని, ప్రజలందరూ కమ్యూనిస్టు ఉద్యమ వ్యాప్తి కోరుకునే వారందరూ ఈ మహాసభలను పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. పులుపుల వెంకట శివయ్య పల్నాడు ప్రజలకు పరిచయం అవసరం లేని పేరు. జూలై 14న పులుపుల వెంకట శివయ్య వర్ధంతి సందర్భంగా వినుకొండ పట్టణంలోని శివయ్య స్తూపం సెంటర్ను స్వర్గాంగ సుందరంగా ముస్తాబు చేస్తున్నారు. పులుపుల వెంకట శివయ్య ఆంధ్ర రాష్ట్రంలో కమ్యూనిస్టు పాఠాలు చెప్పిన తొలి అధ్యాపకుడు. వినుకొండ సీమ ప్రజల ఆదరాభిమానాలు పొందిన గొప్ప నేత. వినుకొండ మేజర్ పంచాయతీ అధ్యక్షునిగా 1952, 1962లోను వినుకొండ శాసనసభ్యునిగా ఎన్నికైన కమ్యూనిస్టు యోధుడు. రెండోసారి శాసనసభ్యులుగా ఎన్నికైనప్పుడు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఉద్యమం సందర్భంగా శాసన సభ్యత్వానికి రాజీనామా చేసిన త్యాగశీలి. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి మారుతీరావు మాట్లాడుతూ వినుకొండ పట్టణంలోని 14వ తేదీన నియోజకవర్గ మహాసభలు, ఆగస్టు 7, 8 తేదీన పల్నాడు జిల్లా మహాసభలు జరగనున్నాయని, ప్రజలందరూ కమ్యూనిస్టు ఉద్యమ వ్యాప్తి కోరుకునే వారందరూ ఈ మహాసభలను పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.